Praise the Lord. ఈరోజు మీకోసం చిన్న ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాను. ఈ చిన్ని ప్రార్థనలో ఏకీభవించండి. సర్వశక్తిమంతుడా, మహోన్నతుడా, ప్రేమ కలిగిన మా దేవా, నీ ఘనమైన నామమునకు స్తోత్రాలు. గడిచిన దినము నుండి ప్రభువా ఈ క్షణము వరకు మేము సజీవంగా ఉన్నాము అనంటే కేవలము నీ కృప వలన మాత్రమే. నీ మనస్సును బాధపెట్టి ఉంటే, అయా దోషము చేసి, అయా నీకు ఇష్టం లేని కార్యములను, నీకు అసహ్యకరమైన కార్యములను అయా మరి మేము చేసి నీ మనసును బాధపెట్టి ఉంటే, నీ నామమునకు అవమానకరముగా మేము జీవించి ఉంటే దయతో మమ్మల్ని మన్నించమని అడుగుతూ ఉన్నాను. పాప క్షమాపణ నీ యొద్ద నుండి మాత్రమే మాకు దొరుకుతూ ఉంది. ప్రభువా, మేము పాపము చేయకుండా నీ వాక్యాన్ని మాలో స్థిరపరచండి. అందుకే కీర్తనాకారుడు అంటున్నాడు, నేను పాపము చేయకుండానట్లు నీ వాక్యాన్ని నా హృదయంలో ఉంచుకొని ఉన్నాను అని. ప్రభువా, నీ వాక్యాన్ని మాలో స్థిరపరచండి. నీ వాక్యాన్ని మా హృదయంలో నుండి సాతాను ఎత్తుకొని పోకుండా అయా కంచెవేసి భద్రపరిచి మేము ఆ నీడలో బ్రతుకున్నట్లుగా సహాయము చేయండి. అయా ఎంతోమంది బిడ్డలు విశ్వాసముతో ఈ ప్రార్థనలో ఏకీభవించారు. ఎంతోమంది బిడ్డలు ప్రభువా చెప్పలేని సమస్యల చేత, కుటుంబంలో సఖ్యత లేక, అయా మనశ్శాంతి లేక, అయా మరి అప్పుల బాధలతో, అనారోగ్యములతో, అయా మరి ఎన్నెన్నో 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 సాతాను శోధనల చేత అయా మరి వారు బాధింపబడుతూ కృంగిపోతున్నారయ్యా. కానీ విశ్వాసముతో ఉన్నారు. నా దేవుడు నాకు సహాయము చేస్తాడు, నా దేవుడు నన్ను నిలవబెడతాడు, ఆ దేవుడు నన్ను ఉన్నతమైన స్థలములలో నిలబెడతాడు, నాకు శాంతిని సమాధానమునిస్తాడనే విశ్వాసమును వారు కలిగి ఉన్నారు. విశ్వాసమునకు తగిన ఫలమును వారికి అందించమని అడుగుతున్నాం. అడుగుడు ఇయ్యబడును అని మీరు అన్నారు. ప్రతి వానికి మీరు ఇస్తానన్నారు. అయా నీ బలమును దయచేయండి, నీ శక్తితో నింపండి, శాంతిని సమాధానమును అనుగ్రహించండి. అయా మరి చాలామంది బిడ్డలు గర్భఫలము కావాలని అయా మరి ప్రార్థన అవసరత కోరుతూ ఉన్నారు. ఈరోజు వారి కోసం ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. తండ్రి, నీ బహుమానమును వారికి అందించండి. గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానము అన్నారు. తండ్రి, వారికి నీ బహుమానమును అందించండి. అయా మరి నాయనా నీ యొక్క శక్తితో, నీ బలముతో, అయా నీ ఆత్మతో వారిని నింపి ఆత్మ కార్యం అక్కడ జరిగించమని అడుగుతూ ఉన్నాం. ఆశగల వాని ప్రాణమును తృప్తిపరుస్తానన్న దేవుడవు నీవే నాయన తోడుండి నడిపించండి. ఏ చీకటి కార్యములు, ఏ సాతాను శక్తులు, ఏ అంధకార శక్తులు మరి వారు బహుమానము పొందుకోకుండా వారికి అడ్డుపడుతున్నాయో వాటన్నిటిని ఇప్పుడే సర్వశక్తుడైన యేసు నామంలో బంధిస్తున్నాం. వాటన్నిటినీ పాతాళానికి త్రొక్కివేయండి. అయా నీ బిడ్డలకు బహుమానమును అందించమని అయా ఇదిగో నీ యొక్క నాయనా ప్రార్థనలో నైనా అడుగుతూ ఉన్నాం. నీ శక్తితో నింపండి, బహుమానమును అందించండి. ఎంతమంది బిడ్డలు విశ్వాసముతో ఏకీభవించారో వారు యేసయ్య నా ప్రార్థన విని నాకు సమాధానం ఇచ్చారు, నాకు గర్భఫలం ఇచ్చారని గొప్ప సాక్షిగా వారు ఉండునట్లుగా సహాయము చేయమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.